నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. Toyota Innova Crysta 2.4 G version. ఇది ఒకటి ఢిల్లీ నెంబర్ ఉంది, ఇంకోటి వచ్చేసి 2.4 G version Haryana number ఉంది. దీనికి ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఆ బండి ఇన్వాయిస్ ఈ బండికి మనం వేసుకోవచ్చు. ఢిల్లీలో రెండు కూడా అమ్మకానికి ఉన్నాయి, రెండు కూడా వైట్ కలరే. నేను ఈ బండి నిన్న నేనే తీసుకొచ్చిన, అంటే వీళ్ళు కొనడానికి అయినప్పుడు నేను ఎంబడి పోయినా. ఈ బండి నేను ఆల్రెడీ ఒక ఆయనకు వీడియో కాల్ కూడా చూపెట్టిన, హైదరాబాద్ కస్టమర్. బండి మొత్తం జెన్యున్ ఉంది, నేనే నడుపుకొచ్చిన. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. ఇది మన దగ్గర వైట్ బోర్డ్ అవుతుంది. 2017 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్ బండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ కంపెనీ. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. చిన్నగా ఈ బంపర్లు టచ్అప్లు ఉన్నాయి కానీ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. మీకు మొబైల్, సారీ, మొబైల్ నెంబర్ అంటున్నా, ఇది బండి నెంబర్ చూపెడతా, మీరు షోరూమ్ ట్రాక్ తీసుకుంటే గిట్ట తీసుకోర్రి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది టొయోటా ఇన్నోవా క్రిస్టా. ఇది ఒక ట్రావెల్స్ బండి. నేనే, వీళ్ళు నా ముంగటనే పేమెంట్ అంతా చేసేసిర్రు, తీసుకొని వచ్చిర్రు. కాకపోతే మనల్ని తీసుకోమన్నారు కానీ నేను ఆల్రెడీ ఒకటి క్రిస్టా 19 మోడల్ 50,000 తిరిగింది కొన్నా. అందువల్ల ఈ బండి నేను తీసుకోలే. లేకపోతే ఇది తీసుకొచ్చి ఓన్ ప్లేట్ చేసి అమ్ముదుంటి. ఈ బండి ప్లస్ ఈ బండి రెండు బండ్లు ఉన్నాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఇవి రెండు కూడా 2017 మోడలే. ఇది లాస్ట్ టైము నాకు తాడిపత్రి వాళ్ళకు, నంద్యాల తాడిపత్రి వాళ్ళతో వచ్చినప్పటి బండి ఇది. ఇది కూడా దీని లెక్క ఈ స్టిక్కర్లు అన్నీ పోయి ఇట్లా నీట్గా అవుతుంది బండి. ఇది కూడా చేస్తారు రబ్బింగ్కి ఇచ్చి. ఈ బండి చూసుకోరు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు, ఒరిజినల్ ఉంది బండి మొత్తం. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే బానట్ నుంచి డిక్కి వరకు. ఇంక ఇదంటే టచ్అప్లు అయినాయి కానీ ఇది టచ్అప్లు ఏం లేవు, జెన్యున్ ఉంది. వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది మనకు ఇక్కడ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 10.5 లక్షలకు వస్తుంది సార్. అది ఫైనల్ రేటు, అందులో బార్గెనింగ్ ఏం లేదు. ఇక్కడ వాళ్ళు చెప్పుడు మాత్రం 11 లక్షల పైన చెప్తారు, 10.5కి ఇస్తారు. సేమ్ బండి నంద్యాల వాళ్ళకి ఇప్పించిన, దానికి టైర్లు లేకుండే, దీనికి టైర్లు ఉన్నాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. Toyota Innova Crysta 2.4 G version, manual transmission, diesel బండి. దీనికి స్పీడ్ లాక్ ఏముండదు, ఓపెనే ఉంటుంది. మీకు ఈ బండ్లు రెండు కూడా ఢిల్లీలో ఉన్నాయి. రెండు కూడా సేమ్ రేట్కి వస్తాయి. రెండు కూడా 17 మోడల్. ఇది ఇంకైతే ఇన్వాయిస్ రాదు, ఎన్ఓసి వస్తుంది. ఇన్వాయిస్ కావాలంటే ఈ బండి ఇన్వాయిస్ దీనికి వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. రెండు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి, నేను ఇక్కడే ఉన్నా. ఈ బండి నేనే తీసుకొచ్చిన, నేను నడుపుకుంటా ఒక 10-12 కిలోమీటర్స్ సందులలోకి వెళ్ళి, పోలీసు వాళ్ళు పట్టుకుంటారని. ఇంటీరియర్ మాత్రం ఏం లేదు, లోపల మ్యూజిక్ సిస్టమ్ కూడా లేదు దీనికి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉండయి, అది మనం స్టీరింగ్ కంట్రోలర్స్, మ్యూజిక్ సిస్టమ్ వేసుకోవచ్చు ఇక్కడ. సీట్ కవర్లు, ఫ్లోర్ మ్యాటింగ్, సీట్ కవర్లు, డోర్ వైజర్స్, చిన్న చిన్నగా దీనికి రిపేర్ ఉంటుంది. క్యారల్ తీసి పారేయాలి, క్యారల్ మనకు పనికిరాదు. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. రెండు ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి, రెండు కూడా 2017 మోడలు, G వర్షన్లే. ఈ మన దగ్గర ఓన్ ప్లేట్ అయితే 2 లక్షలు ఖర్చు వస్తుంది. ఇక్కడ ఈ బండ్లకు ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ అన్న నేను 5 లక్షలు కడతా, లోన్ ఎంత ఇస్తావని అడగకుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.